ఒక్క క్షణం చాలు మృత్యువు కబళించడానికి. ఒక్క క్షణం చాలు కుటుంబంలో విషాదాన్ని మిగల్చడానికి. ఎందరికో నీడనిచ్చిన ఆ చెట్టు ఒకేసారి మృత్యువుగా మారింది. ఒకరి జీవితాన్ని కబళించింది. ఒక కుటుంబానికి విషాదాన్ని మిగిల్చింది. షామీర్పేటలో నివసించే సరళాదేవి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుని. సరళాదేవి కాళ్ళనొప్పికి చికిత్స నిమిత్తం భర్త రవీంద్రతో కలిసి ద్విచక్ర వాహనంపై కంటోన్మెంట్ ఆసుపత్రికి బయలుదేరారు. ఆసుపత్రి ప్రాంగణంలోకి రాగానే ఒక్కసారిగా పక్క ఉన్న తురాయి చెట్టు కుప్పకూలింది. రవీంద్ర ఛాతిపై కాండం పడడంతో అక్కడికక్కడే రవీంద్ర మృతి చెందారు. ఆయన తన వెనుక ఉన్న సరళాదేవి మీద పడడంతో ఆమె నేలపై పడ్డారు. దీంతో తల, వెన్నుపూస, కాళ్లకు గాయాలయ్యాయి. ఆమెను వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. కొద్ది క్షణాల ముందు అదే చెట్టు కింద నుంచి వచ్చిన వారు ఈ ఘటన చూసి వణికిపోయారు. భర్త చనిపోయిన విషయం తెలియక ఆసుపత్రిలో భర్త క్షేమ సమాచారాన్ని అడుగుతున్న సరళాదేవి పరిస్థితిని చూసి బంధువులు, తోటి ఉపాధ్యాయులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ దంపతులకు ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఘటనా స్థలాన్ని సందర్శించారు. నెల రోజుల క్రితమే ఎండిపోయిన ఆ వృక్షాన్ని ముందే తొలగించి ఉంటే ఒకరి ప్రాణాలు నిష్కారణంగా పోయేవి కాదని, కనీసం ఇటీవల వర్షాలకు మొదళ్లు పెకిలించుకొని వచ్చినప్పుడైనా స్పందించి ఉంటే ఆ ఉపాధ్యాయురాలికి ఇంత శోకం మిగిలేది కాదని అక్కడున్న వారు చెప్పుకోవడం గమనార్హం.